నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే అల్లనేరేడు చెట్టు గురించి అడిగారండి. ఇది విత్తనంతో వేశారా లేదా అంటు వేశారా అని అడిగారండి. చూసారా ఎంత చక్కగా పెరిగిన ఈ మొక్క నేను గ్రాట్యుట్ మొక్కేనండి. నేను అంటు తెచ్చాను, వంద రూపాయలు తీసుకున్నారు. ఈ మొక్క నేను ఇందులో అరటి చెట్టు ఉండేదండి. అరటి చెట్టు మనకి తోటలో ఇంకా ఉన్నాయన్న ఉద్దేశంతో అల్లనేరేడు పెంచాలి, వీటి కాయలు కోసుకుని తినాలి అన్న ఉద్దేశంతో నేనైతేనండి ఇందులో మా కావ్య సుధా వేయించానండి. మా కావ్య అంటే మా మనవరాలు. మా మనవరాలు ఈ చెట్టు వేసి వచ్చినప్పుడల్లా అడుగుతుందండి, అమ్మమ్మ ఈ చెట్టు కాయలు కాయట్లేదేంటి అని. నేను దీనికి చిన్న పొరపాటు అయితే చేశానండి. ఏం చేశాను అంటే, ఇవి చూసారా ఆకులు ఇలా ఉన్నాయి కదా, నాకు కింద నుంచి వేపుగా ఒక కొమ్మ అయితే వచ్చిందండి. వస్తే బానే వచ్చింది కదా అని నేనైతే మురిసిపోయాను. కానీ అన్నీ తెలిసిన నేను కూడా పప్పులో కాలేశానండి. ఆ ఆకులు ఇలా ఉన్నాయండి. ఇవి నాటు నేరేడు ఆకులు. అంటే ఇది నాటు నేరేడు విత్తనంతో అంటు కట్టి దాన్ని మన అల్లనేరేడు కొమ్మనే అంటైతే కట్టారండి. దీని కింద నుంచి ఈ కొమ్మ రావటం చాలా ఏపుగా రావటం, నేనేమో ఈ కుండీలు ఇలా చదురుకోవటం, ఆ కుండీల చాటుని ఈ మొక్కను గమనించకపోవటం, ఈ కొమ్మ ఎదిగాక ఏంటి ఈ చెట్టు అయితే ఆగిపోయిందండి. ఇవి ఇలా ఉన్నాయి, ఇవి ఇలా ఉన్నాయి. సరే ముదర కొమ్మలో బాగా ఇలా ఎలాడిపోతాయేమో అనుకుంటున్నాను నేను. దీంట్లో చిగురు లేవు అప్పటికి, ముదర ఆకులు మాత్రమే ఉన్నాయండి. అయితే ఎన్నాళ్ళైనా ఈ ఆకు ముదిరినా ఎలడిపు రావట్లేదేటి, అసలు ఏం చేశాను అని ఈ కుండీని చూసుకున్నానండి. అప్పుడు ఈ గ్రాఫ్టెడ్ మొక్క చూసారు ఇక్కడ ఎలాగుందో, ఇక్కడ అతికితారండి పొట్ట కోసి. ఈ కింద నుంచి వచ్చిందండి ఆ కొమ్మ. చాలా లావైపోయింది, చాలా ఎత్తు అయిపోయింది. అప్పుడు నేను చేసిన పొరపాటు అది కూడా ఒక వీడియో అయితే చేశానండి. నేను ప్రతిదీ నేను మా తోటలోది నేను వీడియో అయితే చేస్తానండి. అయితే అది కూడా నేను నేరేడు చెట్టుకి నేను చేసిన పొరపాటు ఏంటి అని టైటిల్ పెట్టి ఒక వీడియో చేశానండి. మొక్క నాటినప్పుడు ఒక వీడియో చేశానండి. ఈ కుండీకి నేను కిచెన్ వేస్ట్ వేసినప్పుడు ఎలా వేశాను అన్నది ఒక వీడియో చేశానండి ఒక ఇరవై రోజుల క్రితం. అయితే దీని రిజల్ట్ ఈ సిగుర్లే చూశాను, కానీ నేను ఈ పూతనైతే చూడలేదండి. ఈ పూత నేను వీడియో ఇలా చూస్తుంటే దొరికింది నాకు. వెంటనే ఈ ఆనందం తట్టుకోలేక వీడియోలు అయితే చేసేసానండి. ఇలా ఆ పొరపాటుని కట్ చేసుకుని నేను అప్పుడు ఈ చెట్టు బాగా పెరిగిందండి. ఇంకా బాగా పెరుగును, నిరుడు కాయలు కూడా కాసును. నేను చేసిన పొరపాటు వల్ల నిరుడు కాయలు కాయలేదండి. గ్రాఫ్టెడ్ మొక్క ఎప్పుడు కూడా నా సంవత్సరంలో కాస్తుందండి. మన తోటలో పెరట్లో ఇలాంటివి వేసుకుంటే తొందరగా కాపు తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇలా ఎంత రిజల్ట్ నేను పెద్ద చెట్లకి నేను నేరుగా కిచెన్ వేస్టే వేస్తానండి. ఎందుకు అంటే ఇవి తయారు చేసి గంపలు గంపలు వెయ్యాలి అంటే ఒక ఇంట్లో మనకి ఎన్నో పనులు ఉంటాయండి. ఇలా పెద్ద కుండీకి ఇలా చేసుకోవటం వలన చాలా సులువు. నేను చుట్టూ మట్టి తీశానండి. చుట్టూ ఇలా కూరగాయలతో వేసేసుకున్నానండి. వేసేసుకుని ఇలా నేను కుండీలనైతే చదిరేశాను, ఎలకలు అలాంటివి ఇబ్బంది పెట్టకుండా. ప్రతిరోజు నీళ్లు పోస్తూ ఉంటాను. ఇది చూసారా, బయో ఎంజైమ్ అండి. ఇది నేను కమలా తొక్కలో రెండు బాటిళ్ళు, ఇదేమో అరటి పువ్వుతో చేసుకున్నాను. ఇలా గోమూత్రం ఇవన్నీ ఇందులో చదివేసుకున్నానండి. ఇవే కాదండి, మన తోటలో ఇంకా ఏమేం పళ్ళ మొక్కలు ఉన్నాయో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. మీలో ఎవరికైనా ఏ డౌట్ ఉన్నా తీరుతుంది అన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. కామెంట్ అడిగిన వారి పేరు నాకు మరి తెలియదండి, ఇంగ్లీష్లో ఉంది. వారికి ఈ వీడియో అర్థమవుతుందని అనుకుంటున్నాను. అలాగే ప్రతిరోజు మన ఛానల్లో చూసే మా అమ్మాయిలకి, పిల్లలకి, అక్కలకి అందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశానండి. అలానే మన తోటలో ఇంకేం పళ్ళు ఉన్నాయో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. విత్తనంతో వేసుకోవచ్చండి కొన్ని మొక్కలు, కానీ దానికి ఎక్కువ టైం పట్టే మొక్కల్నే మనం వేసుకోవద్దు. చూశారు కదా, దానిమ్మ తొందరగానే కాసేస్తుంది. ఇది దానికి అదే వచ్చిన మొక్క అండి. చక్కగా నాకు మూడు కాయలు కాసింది. ఇవాళ ఎంతో చక్కగా పెరుగుతుంది. ఇవన్నిటికి నేను ఇచ్చేది నేరుగా కిచెన్ వేస్ట్ అండి. పెద్ద మొక్కలకే. చిన్న చిన్న కుండీలకి, ఇలాంటి కుండీలకి మాత్రం నేను కంపోస్ట్ తయారు చేసి అవి ఇస్తూ ఉంటానండి. చూశారు కదా, ఇలా నేనేమేం మొక్కలు కొన్నాను, వేటిని నేను కాయలు తీసుకుంటున్నాను ఈ వీడియోలో వివరిస్తానండి. ఇప్పుడు వరకు నేను యాపిల్ బీర్ అండి, మనకి కాయలు కాస్తూనే ఉందండి. కొన్న కానించి కొన్నదే వంద రూపాయలు. చక్కగా మనకి ఇవి ఎప్పటికప్పుడు కాయలు వస్తూనే ఉన్నాయండి. కాపు అయ్యేసరికి పూత రెడీ అవుతుంది. ఇప్పుడు చిగుర్ల మీద ఉందండి, కాయలు అయితే కాసేసింది. అలానే నేను సీతాఫలం అండి, ఎవరో ఇచ్చారు. ఇది అంటు కాదండి, మొక్కే. ఇంకా నాకైతే ఒక కాయ కాసింది. మరి ఈ సంవత్సరం ఎలా ఉందో చూడాలి. ఆకులైతే రాలిపోయాయి. అలానే మన వా వాటర్ యాపిల్ చెట్టు అండి, ఇది కూడా మనకే చాలా బాగా కాసింది. రెండు చెట్లు వేశాను, ఓ చెట్టు చనిపోయింది, ఓ చెట్టు రెండు కూడా కాపు అయితే వచ్చిందండి. కారణం ఏంటో తెలియదు కానీ ఓ చెట్టు చనిపోయింది. మరో చెట్టు కూడా వేశానండి. ఇప్పుడు చిన్న మొక్క ఫ్రెండ్ ఇచ్చారు అది. ఇది ఈ డబ్బాలో వేశానండి. కంపోస్ట్లు అయితే ఇలా నేను వేయటం, తీసేయటం, వాడేయటం కూడా జరిగింది. కుండలో నేను ప్రత్యేకంగా దేవుడి పువ్వుల్ని చేస్తానండి. అలానే చిన్న గింజతో వేసిన వేప మొక్క, ఇది కూడా నాకు పూత అయితే వచ్చిందండి. ఈ సంవత్సరం కాస్తుంది. అలా జామ చెట్టు అయితే అంటేనండి, కాపు అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. ఇది చూసారా, ఇది మా అక్క అమ్మాయి పంపించిందండి నాకు గిఫ్ట్గా.
కొమ్మతో వేశానండి ములగ చెట్టు, చక్కటి కాయలు అయితే కాసిందండి. విత్తనంతో వేసిన ములగ చెట్టు కూడా చాలా బాగా కాసింది. ఇదిగోనండి, ఇది సుమారు కాసినప్పుడల్లా ఒక యాభై కాడల వరకు కాస్తుంది. ఉన్నదే బకెట్లోనేనండి. చూసారా, ఇది నేను మరో మొక్క వేశానండి బకెట్లో. ఇప్పుడు స్టార్ట్ అయ్యింది మొక్క, ఆ మొక్కలోనే కలిసిపోయింది చూడండి. పాస్ అవుతే పార్టీ ఏమివ్వను అమ్మమ్మ అని అడిగారండి. నాకు మొక్కే ఇవ్వండి అని అడిగానండి. ఇలా నాకు ఒక బత్తాయి ఒక సపోటా ఇచ్చారు. మరి బత్తాయి చనిపోయిందండి, కాశీ కాశీదే నా తోటలో సడన్ గా చనిపోయింది. ఇది మాత్రం చాలా బాగా కాస్తుంది. చూసారా, ఏ సైజుకి ఆ సైజు కాయలు అయితే ఉన్నాయి. కాయలు చూసారా ఎంత బాగున్నాయో. ఇది కూడా అంటేనండి, ఉన్నదే ఈ డ్రమ్లో. ఇది స్వీట్ లెమన్ అండి. ఇది కూడా చాలా బాగా కాపు అయితే వచ్చింది. మరి ఏం కారణం చేత మధ్యన ఆగిందండి. ఇప్పుడు మనీ పూత అయితే స్టార్ట్ అయ్యింది. ఇదిగోనండి మలబెర్రీ కూడానండి, నేనైతే చాలా సులువుగా పెంచుకుంటున్నాను. ఈ కాయలు కాస్త రంగు వచ్చేసరికి ఈ ఆకంతా దూసేసానండి. కాయలు ఉంటుండగానే మనకి కొత్త కాయలు కూడా వచ్చేసాయి. చూసారా, ఇదిగోనండి, ఇదిగో ఈ సైజ్ ఈ ఈ చెట్టు ఏమోనండి ఇప్పుడు మనం కాపు అయిపోయింది. దీన్ని మొత్తం ఆకులన్నీ దూసేస్తే మనకి కొత్త కొమ్మలు వచ్చి మనకి పూత అయితే స్టడీ అవుతుందండి. ఇదిగో చూసారా మెట్టు తామర ఎంత బాగా ఉన్నాయో పువ్వులు. ఉన్నదే ఐదు లీటర్ల క్యాన్లో, అలానే ఇరవై లీటర్ల నాకు బకెట్లో ఈ జాంకాయలు చూడండి ఎలా కాసిందో. ఇది కూడానండి ఒక ఫ్రెండ్ ఎంత కొమ్మ ఇచ్చిందండి, ఇంత చెట్టు అంటే కొమ్మతో అంట్లు కడతారు కదండి, అలా ఆయన గారు పనికి వెళ్తారు, తెచ్చారట, అందరికీ పంచారట, ఒక ట్రై తెస్తే పంచారట. కానీ అండి ఎవ్వరూ మొక్కలనైతే బతికించలేదట. మన తోటలో కాయలు కాస్తుంది అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వింది అమ్మాయి. కాయలు కాస్తుంది అమ్మాయి అన్నాను. ఫోన్లే పిన్ని, చాలా మందికి ఇచ్చాను, ఎవరో మొక్కను పెంచలేకపోయారు, నువ్వు బకెట్లో అయినా బాగానే పెంచావు, నేల మీద వేసిన వాళ్ళకి కూడా మొక్కలు రాలేదు అని అన్నారండి. చాలా హ్యాపీ కదా. అలానే అంజూరా అండి, మన తోటలో నేను ఒక మొక్కని కొన్నానండి. ఒక మొక్కని నేను మూడు మొక్కలు చేసుకున్నాను. ఇలానే నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు కూడానండి నేను అంటే కొన్నానండి. ఇది చక్కగా నాకు తెచ్చిన కానించి కాపు వస్తూనే ఉందండి, ఎప్పటికప్పుడు కాస్తూనే ఉంది. చూసారా ఏ సైజుకి ఆ సైజు అండి. ఆల్రెడీ చెట్టుని నిమ్మకాయలు ఉన్నాయి, అయినా కానీ మనకి చూడండి ఎంత చక్కటి పూత అయితే వచ్చిందో. మనకి ఇవి చాలా బాగా దిగుతాయండి. మనం వేసేది నేను పెద్ద కుండీల్లో అయితే నేరుగా కిచెన్ వేస్ట్ వారని వేస్తానండి.
లేదా మన ఇంట్లో లిక్విడ్ తయారు చేసుకుంటాం కదండి, అవి వేస్తాను. నారులో వేసిన చింతకూర చూసారా, ఒక చెట్టు ఇలా వేరుగా వేశానండి. ఎంత చక్కగా ఎంత పెద్ద చెట్టు అయ్యిందో చూసారా. ఉన్నదే ఒక మంచి నూనె క్యాన్ లాంటి డబ్బా, ఒక పదిహేను లీటర్లు ఉంటుందండి. ఇది కూడా వాటర్ యాపిలేనండి. ఇది ఒక ఫ్రెండ్ ఇచ్చారు. చక్కగా చిగుర్లు వస్తున్నాయి ఇవి కూడానే. ఇది షుగర్లెస్ అండి, అదేనండి ఇన్సులెంట్ ప్లాంట్. చక్కగా మనకి ఒక ఆకు కోసుకుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది అంటారు. ఇలా నేను మొక్క ఇదండి డోక్రాకి వెళ్ళి తెచ్చానండి. ఇది మాత్రం చెట్టేనండి. ఇది మన గ్రాఫ్టిక్ మొక్క అయితే కాదు, అంటే అంటు కాదు. అంటు కాక ఇది కాయలైతే కాయట్లేదండి. నాకు ఇది నాలుగు సంవత్సరాలు వెళ్ళి ఐదో సంవత్సరం అండి. మా తోటలో ఫస్ట్ ఫస్ట్ వేశాను ఇది. మరి ఎప్పుడు పూస్తుందో పుయ్యమ్మ తల్లి, మనోళ్ళు చూస్తారు. ఇలా నేను కొన్ని మొక్కల్ని మాత్రమే కొంటానండి, అవి అంట్లు మాత్రమే కొంటాను నేను. అలానే ఖర్చు అవసరానికి మించి ఖర్చు అయితే పెట్టనండి. తోటలో ఎక్కువగా నేను మన వచ్చేవి అంట్లయితే మనకి కాస్తాయండి. తోటలో ఎప్పుడూ కూడానండి మనం మనకి ఈ అంట్లయితేనే తొందరగా పువ్వులు పూసి కాయలు కాస్తూ ఉంటాయండి. వీటికి ఏమిస్తానో కూడా మీకు వీడియోలో నేను వివరించాను. అడిగారు కదండి మీరు విత్తనంతో వేశారా అని అన్నారని మీకోసం ఈ వీడియో చేశానండి. మన తోటలో అరటి మొక్కలు కూడా చాలా బాగా వచ్చాయి, గెలలు కూడా వేశాయండి. చిన్న మొక్కలన్నిటికీ కూడా నేను నేరుగా కంపోస్ట్ ఇస్తూ ఉంటానండి. కిచెన్ వేస్ట్ ఇవ్వను, ఎందుకంటే కుండీ చిన్నది కాబట్టి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ప్రతి ఒక్కరు మొక్కలు పెంచుకోవాలి, అలానే పది మందికి పెంచేలా చేద్దాం. ఈ చిన్న ప్రయత్నం చేస్తే మన పిల్లల రేపటి భవిష్యత్తు బంగారు బాట వేసిన వాళ్ళం అవుతాం. ఉంటానండి, బాయ్ బాయ్.